హలో అందరికీ, మేము HDPS అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని సాగు చేస్తున్నాం. మేము రాశి కంపెనీ 929 విత్తనాలు వేసినాం. సాల్కి సాల్కి మధ్య దూరం 3 ఫీట్లు ఉండేటట్లు, చెట్టుకి చెట్టుకి మధ్య దూరం 5 ఇంచులు ఉండేటట్లు వేసినాం. ఇట్లా వేస్తే ఒక ఎకరాకు మాకు 5 ప్యాకెట్ల విత్తనాలు పట్టినాయి.
ఇట్లేస్తే ఎకరాకు 28,000 మొక్కలు వస్తాయి అన్నారు. ఒక చెట్టుకి 13 నుంచి 16 కాయలు అయితే చాలు. ఎందుకంటే మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎకరాకి 10 క్వింటాల పత్తి వస్తుందన్నారు. 120 రోజులలో మొత్తం పత్తి ఒకేసారి వస్తుంది కాబట్టి తొందరగా వస్తే రెండవ పంట వేసుకోవచ్చని మేము ఈ విధంగా వేసినాం.
మేము ట్రాక్టర్ సీడ్ డ్రిల్ తోటి విత్తనాలు వేసినాం. విత్తనాలు వేసిన తర్వాత పెండమిథలిన్ కలుపు మందు కొట్టినాం. విత్తనాలు వేసిన 20వ రోజు గడ్డి మందు కొట్టినాం. గడ్డి మందు కొట్టిన తర్వాత ఎద్దులతోని గుంటుక కొట్టినాం. ప్రతిరోజు వర్షాలు పడిన కారణంగా పత్తిలో కలవడానికి మాకు వీలు కాలేదు. మందు కూడా ఒకటేసారి వేసినాం. అందుకే చెట్ల మధ్య గడ్డి కొంచెం ఎక్కువగా ఉంది. మధ్యలో గడ్డి వస్తే చిన్న ట్రాక్టర్ తోటి రొప్పినాం.
పత్తిలో 30వ రోజు జీడ బాగా వచ్చింది. జీడకు మేము ఈ మందుని కొట్టినాం. ఈ మందు చాలా బాగా పనిచేసింది. జీడ అంతా పోయింది.
చెట్టు ఎక్కువగా పెరగకుండా సైడు కొమ్మలు రావడానికి 60 రోజులకు ఒకసారి గ్రోత్ రెగ్యులేటర్ చెట్టు పెరగకుండా చమత్కార్ అనే మందు కొట్టినాం. మళ్ళీ దీనిని 90 డేస్కి ఒకసారి ఈ మందు కొట్టాలి. మా చేనులో గడ్డి చాలా ఎక్కువగా ఉంది. వర్షం పడుతుంది, తీయడానికి వీలు కాలేదు కాబట్టి ఇట్లా గడ్డి చాలా ఎక్కువగా వచ్చింది. పత్తిలో మెడ ఎరుపు తెగులు రాకుండా ఉలాలా అనేది చెట్టు కాండంకు రుద్దినాం. మా డాట్ సెంటర్ మేడం చెప్పింది ఇట్లా రుద్దామని. ఆమె 30 రోజులకే రుద్దామనింది, కానీ వర్షం పడుతున్న కారణంగా మేము 50 రోజు ఈ మందు ఇట్లా పెట్టినాం. వర్షం పడిన తర్వాత ట్రాక్టర్తో రొప్పుతూనే మేము చెట్లకు మందు వేసినాం. ఈ విధంగా ట్రాక్టర్కి లొట్టగట్టి మందు వేసినాం.
చేనులో పురుగు వస్తే పురుగుకు మందు కొట్టినాం. పెద్దగా పురుగు ఏం లేదు, అక్కడక్కడ ఉంది, అయినా పురుగుకు మందు కొట్టినాం.
మేము ఈ HDPS పద్ధతిలో పత్తిని ఎందుకు వేసినామంటే 120 రోజులలో పత్తి అంతా ఒకేసారి వస్తుందని, తొందరగా వస్తే రెండో పంట కూడా వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ HDPS పద్ధతిలో పత్తి వేసినాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.